పని లేని పని కోల్పోయిన కాంట్రాక్ట్ కార్మికులకు జీవో ప్రకారం వెంటనే పని కల్పించాలని, చట్టవిరుద్ధంగా కార్మికులను పనిలో ఆపిన రక్షక్ మరియు పద్మావతి సంస్థల కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని Vijayawada railway contractors and workers union station ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వర్కర్స్ ప్రెసిడెంట్ యలమంచిలి రాజలక్ష్మి మాట్లాడారు. విజయవాడ రైల్వే స్టేషన్లో గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నామని, ఎక్కడా లేని ఇబ్బందులు ఈ రక్షక సర్వీసులో ఉన్నాయని తెలిపారు. పద్మావతి హాస్టల్ నిర్వాహకులు రైల్వే డిఎం కాంట్రాక్ట్ ఇచ్చారని, నా కాంట్రాక్ట్ నా ఇష్టం అంటూ గత 15 సంవత్సరాలుగా చేస్తున్న మమ్మల్ని పనులు ఆపేశారని, వారికి ఇష్టం వచ్చిన వారికి పనులు అప్పగించారని అన్నారు. Vijayawada to Hyderabad labour court నందు కేసు పెట్టగా కోర్టు తీర్పు ఈ నెల 26 లోపల బయట ఉన్న 80 మంది కార్మికులను విధులోకి తీసుకోవాలని, గత 7 నెలలుగా జీతం కోల్పోయాం కనుక ఈ జీతం కూడా కాంట్రాక్టర్లే చెల్లించాలని కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ సమ్మె కార్యక్రమంలో సుమారు 60 మంది కార్మికులు పాల్గొన్నారు.
నా పేరు యలమంచి రాజలక్ష్మి. మేము విజయవాడ రైల్వే స్టేషన్లో 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. 3-4 కాంట్రాక్ట్లో కూడా లేని ఇబ్బందులు ఈ రక్షక సర్వీస్ అని పద్మావతి హాస్పిటల్ అనే అతను కొత్త కాంట్రాక్ట్ తీసుకొని గత రక్షక సర్వీస్లో కూడా 2 సంవత్సరాలు చేశాము. మళ్ళీ 2 సంవత్సరాలు ఈ రక్షక సర్వీస్ మళ్ళీ కాంట్రాక్ట్ డిఆర్ఎం గారు ఈ రక్షక కంపెనీకి ఇచ్చారు. ఇచ్చిన కాడి నుంచి నా కాంట్రాక్ట్ నా ఇష్టం అని 15 ఏళ్ళుగా పనిచేసే మమ్మల్ని అనస్పాట్గా ఆపేసి కొత్త వాళ్ళని వాళ్ళు నచ్చిన వాళ్ళని తెచ్చుకున్నారు. లాకుల దగ్గర పనిచేసే వాళ్ళని రోజుకు వాళ్ళు కూలీ వాళ్ళని తెచ్చుకున్నారు. అదేం సార్ అంటే నా కాంట్రాక్ట్ నా ఇష్టం అని చెప్తున్నారు. మేము లేబర్ కోర్టు హైదరాబాద్లో కంప్లైంట్ పెట్టాము. విజయవాడ లేబర్ ఆర్టార్లో కేసు పెట్టాము. ఆ కోర్టు తీర్పు ఏమిచ్చిందంటే ఇప్పుడు రేపు 20వ తారీఖు లోపల మేము మమ్మల్ని అందరూ ఎంతమంది అయితే బయట ఉన్నామో 80 మంది, ఈ 80 మందిని పెట్టుకోమన్నారు. 7 నెలల నుంచి మేము జీతం కోల్పోయాము. జీతం కూడా ఇమ్మని స్టే ఆర్డర్ ఇచ్చారు. ఇంకా డిఆర్ఎం ఆఫీస్లో ఒక హెల్త్ ఇన్స్పెక్టర్ గారు ఈ 2 రోజుల్లో మేము కాంట్రాక్ట్తో మాట్లాడి 20వ తారీఖు కల్లా మేము వీళ్ళు పెట్టుకుంటాం అన్నారు. మరి ఎంతవరకు న్యాయం జరిగిద్దో మాకైతే తెలియదు, న్యాయం జరిగిద్దని మేము నమ్మకంతో ఉన్నాము. 15 ఏళ్ళగా చాలా చండాలంలో, మూత్రంలో చండాల పాసెంజర్లు చేసే రోతలో కూడా మేము పనిచేసాము. ఈరోజు ఈ కాంట్రాక్ట్ అయినా నా కాంట్రాక్ట్ నా ఇష్టం అని తన లాభాల కోసం పైన పైన డిపార్ట్మెంట్లు కూడా అతనికి సపోర్ట్గా ఉండడం వల్ల ఇన్ని రోజులు మేము బయట ఉన్నాము. 8 నెలలు అయింది మేము ఈ రోజు బయటకు వచ్చి కనీసం ఏ రోజు కూడా కాంట్రాక్ట్ అని పిలిచి అమ్మ మరి అది కాదు ఇది అని కూడా చెప్పే పద్ధతి లేదు. మేము ఎప్పుడైతే కోర్టుకు వేసామో రైల్వే వాళ్ళు రైల్వే రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళు మాట్లాడి చెప్పారు, ఈ 20వ తారీఖు కల్లా మీకు ఏదో న్యాయం చేస్తాము అని, అంటే డ్యూటీ ఇస్తాము ఇప్పిస్తామనే చెప్పారు కిషోర్ గారు అని ఒక హెల్త్ అదే పెద్ద సారు. రైల్వే.
బాపట్ల జిల్లాలోని 70 గ్రామాలలో గ్రామదర్శిని కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. చీరాల వాడరేవు గ్రామంలో జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. ఆ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, వైఎస్ఆర్ గ్రామీణ ఆరోగ్య కేంద్రం, రైతు భరోసా కేంద్రం, జగనన్న కాలనీ, గ్రామ సచివాలయాలను శుక్రవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రామీణ ప్రాంతాలలో విధులు నిర్వహించే అధికారులు, ఇతర సిబ్బంది సామాజిక స్పృహతో పనిచేయాలని కలెక్టర్ అన్నారు. అట్టడుగు వర్గాలకు సైతం ప్రభుత్వ సేవలు అందించే బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులందరిపై ఉందని తెలిపారు. విద్య, వైద్యం, స్థిర నివాసం, తాగునీరు వంటి అవసరాలు ప్రతి ఒక్కరికి చేరువయ్యేలా చూడాలని అన్నారు. వాడరేవు ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అక్కడ నిర్మిస్తున్న 10 అదనపు తరగతి గదులు, నిధులు లేక అర్ధాంతరంగా నిలిచిన భవన నిర్మాణాలను ఆయన పరిశీలించారు. ఆయన వెంట చీరాల ఆర్డీఓ సూర్యనారాయణరెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ విజయమ్మ, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
814 మ్యాట్ లాగా వేయించండి అమ్మా. దాని చోట గ్రీన్ మ్యాట్ లాగా ఒకటి వేయించండి. తమ్ముడు గారు ఏ మీరు తెలుసా డివార్మింగ్ డే అంటే? ఒక నిమిషం, ఒక నిమిషం. డీవార్మింగ్ డే అంటే తెలియదు కదా ఎవరికి? తెలుసా? తెలిసిన వాళ్ళు చేయొద్దండి. వామ్ అంటే ఏంటి? WORM కదమ్మా. అవును sir. What is worm? Deworming. D అంటే ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటారు? ఎలిఫెంట్ అయినా? ఎలిఫెంట్ డాగా? ఎలిఫెంట్ అయినా ఏమంటే చెప్పండి, మీకు అందరికీ ఎగ్జామ్స్ డేట్ చెప్పారా అమ్మా? ఎగ్జామ్ డేట్ చెప్పారా?
రాను పక్క రండి.
ఇదేంటి ఆర్బీకేనా? ఆర్బీకే ఎవరు ఇక్కడ పెట్టారా?
ఇది యాక్చువల్గా సైక్లోన్ షెల్టర్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందని.
మొక్కజొన్నను మినుము కీప్ ద్వారా పొలం వేస్తాం సార్, వాటర్ వన్ కింద.
స్కీమ్స్ అన్నీ చూస్తున్నారా? ఇంతవరకు ఏమేమి స్కీమ్స్లో ఇచ్చాం మనం అమౌంట్?
Sir, PMMS schemes.
Otherwise ఎందుకు ఇక్కడ పెట్టారు?
డ్వాక్రా సంఘాలలోని మహిళలు ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని ఆసరాగా చేసుకుని ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ డ్వాక్రా మహిళలకు సూచించారు. బాపట్ల జిల్లా కారంచేడు గ్రామంలోని రామానాయుడు కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడారు. గతంలో ఉన్న డ్వాక్రా సంఘాలకు ప్రస్తుతం ఉన్న డ్వాక్రా సంఘాలకి ఎంతో తేడా ఉందని, సుమారు 30 కోట్ల రూపాయల రుణమాఫీ అయిందని, అప్పట్లో కాబూలీ వాలాల వడ్డీలను చెల్లించేందుకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు పొందే వాళ్ళని తెలిపారు. అయితే పరిస్థితులు మారి రెండేళ్లు కరోనా ప్రభావంతో ఉన్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలతో మహిళలు ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ప్రజా ప్రతినిధులు, డ్వాక్రా మహిళలు, అధికారులు పాల్గొన్నారు.
రుణగ్రస్తులుగా ఉన్నటువంటి ఈ డ్వాక్రా గ్రూపుల యొక్క మహిళల్ని రుణవిముక్తి చేయడం కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అలానే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 25,000 కోట్ల రూపాయలని నేను అధికారంలోకి వస్తే మీ అందరి సహకారంతో దయతోటి తప్పకుండా దాన్ని నేను అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ మనందరికీ ఒక మాట చెప్పడం, దానికి కట్టుబడి 4 విడతలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా సంఘానికి సంబంధించి ప్రతి ఒక్క పైసాని కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారే స్వయాన మన బ్యాంకుల ఖాతాల్లో, మీ ఖాతాల్లో గ్రూపుల ద్వారా, గ్రూపుల నుంచి మీ వ్యక్తిగతమైనటువంటి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇది మన రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశం మొత్తం మీద కూడా చాలా నిజాయితీగా, ఇందాక ఒక సోదరిమణి చెప్పింది, యాజ్ పర్ కమిట్మెంట్ జూన్లోనో జూలైలోనో ఆగస్టులోనో నాలుగో విడత డబ్బులు ఇవ్వచ్చు ఎలక్షన్స్ తర్వాత. కానీ ఎలక్షన్కు ముందే ఇవ్వటం అంటే ఇది ఓట్ల కోసం, అలానే మిమ్మల్ని ఒక రకంగా ప్రలోభపెట్టేటటువంటి ఉద్దేశం అనుకోవచ్చు. రాజకీయంగా మనం ఎట్లా మాట్లాడుకున్నా వాస్తవం అనేది ఒకటే ఉంటుంది. ఆ ప్రకారం గత 3 సంవత్సరాల నుంచి ఇచ్చే క్రమంలో నేను మాట చెప్పింది ఎలక్షన్స్లో నాకు ఓటేసి గెలిపిస్తే దానికి 2024 ఎలక్షన్కి ఓట్లకి సంబంధం లేదు. నిజాయితీగా నేను చెప్పాను కాబట్టి ఈ ఎలక్షన్లోపు ఇవ్వాల్సిందే, ఓట్లు వేసినా వేయకపోయినా అనే కమిట్మెంట్ కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారి నాలుగో విడతని కేవలం ఎలక్షన్ల తర్వాత ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా సుమారుగా 6,000 కోట్ల రూపాయలని రాష్ట్రంలో ఉన్నటువంటి
ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వాగ్దానాలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలలో భాగంగా వైఎస్ఆర్ ఆసరా అంటేనే పండగ వాతావరణమని వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులో 969 మంది స్వయం సహాయక సంఘ సభ్యులకు నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా 8,57,91,559 చెక్కులను పంపిణీ చేశారు. వెలుగు ఏరియా కోఆర్డినేటర్ శ్రీలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అశోక్ బాబు మాట్లాడారు. గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల పేరుతో 5 పెత్తందారులను ఏర్పాటు చేసి ప్రజలను బానిసలుగా చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో MPP Raparlu Narendra Kumar, sarpanch Devarakonda Ramu, ZPTC Mulpuru Lavanya, MPDO K Swarooparani, YSRCP మండల కన్వీనర్ యలవర్తి సురేష్, మండల సమైక్య అధ్యక్షురాలు ఎన్ స్వర్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
4 సంవత్సరాలకు ఇస్తున్న అమౌంట్ అంటే ఒక మండలానికి ఇచ్చేటువంటి అమౌంట్ 34 కోట్లు అంటే మనం ఒక సంవత్సరం బ్యాంకు లింకేజ్ తీసుకున్నంత టార్గెట్ సార్ అది. చప్పట్లు కూడా కొట్టడం ఇంత డబ్బులు తీసుకున్నాం మనం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ప్రతి ఒక్క పౌరుడు కూడా, పౌరురాలు కూడా నా యొక్క సోదరులు, నా యొక్క అన్నదమ్ములు అనేటువంటి చూసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా. అదే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు పెట్టారు. జన్మభూమి కమిటీలతో మనందరినీ కూడా బానిసలుగా తయారు చేశారు. ఎందుకంటే జన్మభూమి కమిటీ అంటే ఆ ఊరికి 5 పెత్తందారులు ఉంటారు. ఆ 5 పెత్తందారుల దగ్గరికి వెళ్ళి మనం పోయి చేతులు మోకరిల్లితే కానీ మన పనులు అయ్యేవి కావు. ఒక యుక్త వయసులో ఉన్నటువంటి స్త్రీ తన భర్తను కోల్పోతే ఆవిడకి పింఛన్ రావాలంటే ఆ 5 పెత్తందారులు రాక్షసుల దగ్గరకు పోయి చేతులు కొట్టుకోవాలా. వాళ్ళ చూపులు ఎలా ఉంటాయి? ఆ పేద స్త్రీ, భర్త పోయినటువంటి స్త్రీ మీద ఆ రాక్షసుల యొక్క చూపులు ఎలా ఉంటాయి? ఈ రోజు అది కాదు. మనందరికీ ఒక వరం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో దాన్ని మనకు అందిస్తా ఉన్నారు. ఏంటది?
వాలంటీర్ వ్యవస్థ వైఎస్ఆర్ ఇక్కడ కూర్చున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా వీళ్ళందరినీ కూడా త్యాగం చేసి ఏ రోజు కూడా వాలంటీర్ని దాటి ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం లేకుండా పేదవాళ్ళందరూ.
మహిళలకు వడ్డీ మొత్తం కలిపి మరి ఈ యొక్క కార్యక్రమం ఆ రోజు ఏనాడైతే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా మరి డ్వాక్రా సంఘాలన్నీ బాగా ఆర్థికంగా చితికిపోయిన సందర్భంగా వాళ్ళు వడ్డీ డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో మరి డ్వాక్రా మహిళలకి నేను వస్తే కనుక అధికారంలోకి నేను తప్పనిసరిగా 4 విడతలుగా మీ యొక్క
కానీ చాలా ఎక్కువ మంది చాలా బాగా వచ్చారు. అదేవిధంగా మీ అందరూ కూడా ఈ ఆసరాకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు అంటే ఉపయోగించుకోవాల్సిందిగా.
ఇక్కడ మళ్ళీ మహిళలకి మాత్రమే మేము పెట్టుకుంటే 25% వస్తుంది మాకైతే.
ఇందాక చెప్పాను కదా, మా దగ్గరకు బతికేయండి మొత్తం మీకు.
మహిళలకు మాత్రం 35% సబ్సిడీ ఉంటుంది. కాకపోతే మేము కోరుకునేది ఏంటంటే మీ సైడ్ నుంచి ఇందాక మనం 8 కోట్ల 80 కోట్ల 35 కోట్ల రూపాయలు మన ఆసరా రుణాలు తీసుకున్నాము.
ఇదిగోండి సార్.
జీవనోపాధి.
రానున్న సార్వత్రిక ఎన్నికలలో బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా దళితరత్న డాక్టర్ జి చార్వాక పోటీ చేయ సందర్భంగా బాపట్లలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డాక్టర్ జి చార్వాక మాట్లాడుతూ అత్యధిక జనాభా ఉన్న బాపట్లలో ఒక మాదిగ బిడ్డని తీసుకువచ్చి ఒక ట్రై చేశారని, నందిగం సురేష్ కు రాజకీయ అండలేదు, ఆర్థికంగా బలము లేదు, అయినా ఆయనకు ట్రై చేశారని, అందుకని రఘుపతి గారు ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయవద్దు, మాకు అవకాశం ఇప్పించండి అని అడుగుతానని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వేగేశన నరేంద్ర వర్మ దగ్గరికి వెళ్లి ఈసారికి మాకు అవకాశం ఇవ్వండని అడుగుతానని చెప్పారు. బాపట్లలో మాలలు ఎక్కువగా ఉన్నారని, కులాల ప్రతిపాదికన ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని బాపట్ల నియోజకవర్గంలోని ప్రజలు మా దళితుల పక్కన నాతో నడవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాజన్ బాబు మరియు ఎరుకుల యూనియన్ నాయకులు, జై భీమ్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ తరఫున బాపట్ల స్థానికుడిని, బాపట్ల మండలం నర్సాయపాలెం గ్రామ నివాసిని, నేను ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వాడను. బాపట్ల నియోజకవర్గం ఏర్పడిన తర్వాత రాజకీయ ప్రాతినిధ్యం దళితులకు పెద్దగా లేదు. ప్రధానంగా అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తలకి ఏ పార్టీ కూడా బాపట్ల ఉన్నటువంటి ఎస్సీలు ఎమ్మెల్యే చేద్దామనే ఉద్దేశం అసలు లేనే లేదు. 1994లో కత్తి పద్మారావు గారు ఎలక్షన్లో నిలబడితే బీఎస్పీ తరఫున ఆయనకు పోటీగా క్రిస్టియన్కి సంబంధించి సుక్కా పీటర్ పాల్ గారు తీసుకొచ్చి కావాలని అతను హాస్పిటల్లో పెట్టి ఒక వర్గం గెలవడానికి ఆ రోజు పనిచేశారు. అక్కడ కూడా మాకు అన్యాయం జరిగింది. మేము కోరుకుంటుంది ఏంటంటే 50,000 ఓట్లున్న జనాభా అసెంబ్లీ ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని గౌరవించలేదు. చిన్న చిన్న పదవులు ఇచ్చారు తప్ప అధికారం లేని పదవులు మాకు చాలా ఇచ్చినట్టున్నారు. మాకు అధికారంతో కూడినటువంటి పదవి కావాలని మా వాళ్ళు చాలామంది పూర్వీకులుగా చాలామంది ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోలేదు. గ్రామ నాయకులుగాను మండల నాయకులుగాను ఉంచారు తప్ప నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి అటు మాలలో కానీ మాదిగలో కానీ ఎస్పెషల్లీ ఎస్సీలో ఎలాంటి ప్రాతినిధ్యం మాకు ఇవ్వలేదు. అందుకని ఇప్పుడు నేను ఎస్సీల ప్రతినిధిగా కాకుండా బాపట్ల నియోజకవర్గ ప్రజల ప్రతినిధిగా గత 3 దశాబ్దాల నుంచి అణగారిన వర్గాల ప్రజలకు పనిచేస్తూ అంబేద్కర్ ఆ కులానికి కూడా ఒక అవకాశం అండి, ఒక అవకాశం ఇవ్వమని నేను వాళ్ళని రిక్వెస్ట్గా వాళ్ళ ఇళ్ళకెళ్ళి రేపు అడగబోతా ఉన్నాను. రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో ఇంటింటికి తిరిగి నాకు మీరు స్వచ్ఛందంగా ఓటేయండి. ఓటుని అమ్మకూడదు కొనకూడదని ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ ఓటు కోసం డబ్బులు కాకుండా ఓటు ఫ్రీగా వేసి ఒక మంచి విలువలతో కూడినటువంటి వ్యక్తికి ఓటేసి బాపట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక దళితుడిని, ఒక అట్టాడు వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తిని, ఒక అంటరాని కులంలో ఉన్నటువంటి వ్యక్తిని, కనీసం 1 కోటి రూపాయల స్తోమత కూడా లేనటువంటి వ్యక్తిని అసెంబ్లీకి పంపించి అసెంబ్లీలో బాపట్లకు కావాల్సినటువంటి వనరుల్ని, బాపట్లకు కావాల్సిన వనరులు ఏంటంటే రొయ్యల చెరువులు ఉన్నాయి, రొయ్యల ప్రాంతం ఉంది, కూరగాయలు పండిస్తారు, ఆకుకూరలు పండిస్తారు. కానీ ఆకుకూరలు పండించి కూరగాయలు పండించే వాళ్ళకి గవర్నమెంట్ ప్రత్యేకమైనటువంటి మార్కెట్ ఏర్పాటు చేయలేదు. ఈ మార్కెట్ ఉండటం వల్ల ఏంటంటే పక్క రాష్ట్రాలు కూడా ఇక్కడ నుంచి ఎగుమతి అవుతూ ఉంటాయి. అంటే రైతుకి స్వచ్ఛందంగా రైతుకి డబ్బులు వెళ్ళాలి అనుకున్నాం. మధ్యవర్తి లేనటువంటి వ్యక్తి, మధ్యవర్తి లేనటువంటి పాలన కావాలని డైరెక్ట్ రైతు చేతికే డబ్బులు వెళ్ళేటట్టుగా వాళ్ళే కూరగాయలు అమ్ముకోవాలి, వాళ్ళే ఇసుక అమ్ముకోవాలి, వాళ్ళే రొయ్యలు అమ్ముకోవాలి, వాళ్ళే ఈ ప్రాంతంలో ఉన్న పండిన పంటని అట్లాగే ధాన్యం అమ్మడానికి మార్కెట్లు పేరే తప్ప అక్కడ ధాన్యం నిల్వలు చేసి అక్కడికి కోల్డ్ స్టోరేజ్ అంటే గూడాలు కట్టాలి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. ప్రధానంగా షెడ్యూల్ కులాలకి జీరో ఫైనాన్స్ మీద కూడా వాళ్ళు దాన్ని ఏమంటారు సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. ఈ సబ్సిడీ మీద ఇచ్చేటువంటి గూడాల్ని బాపట్ల ప్రాంతంలో ధాన్యం పడుతున్నటువంటి ప్రాంతంలో కనీసం మండలానికి ఒక 4-5 గూడెలు కడితే ఆ గూడెంలో ఒడ్డు ధాన్యం నిల్వ చేసుకుంటారు, ఏర్చినకాయలు నిల్వ చేసుకుంటారు, శనగలు నిల్వ చేసుకుంటారు, కందులు, మిరగాయలు అన్ని నిల్వ చేసుకోవచ్చు. అలాంటి కోల్డ్ స్టోరేజ్ కూడా ఒకటి ఇవ్వాలి. ఇలాంటి ఆలోచన చేయకుండా కేవలం పండగలప్పుడే సంక్రాంతి సంబరాలని, క్రిస్మస్ ఫెస్టివల్ అని ఇవి చేయడం వల్ల ఈ
శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యం వలన కారంపూడి మండలం ఇనుపరాజుపల్లి గ్రామంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం మూతపడిందని గ్రామస్తులు ఫ్యాక్టరీ గేటు ముందు బైఠాయించారు. పార్టీకి దగ్గరలోని స్వామివారి దేవస్థానానికి సంబంధించిన సుమారు 6 ఎకరాల భూమిని ఉందని, దానిని ఫ్యాక్టరీ యాజమాన్యం కౌలుకు తీసుకోకుండా మరియు కొనుగోలు చేయకుండా నిర్వీర్యం చేసిందని గ్రామస్తులు ఆరోపించారు. గతంలో గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆ భూమికి వేలంపాట నిర్వహించి వచ్చే సొమ్ముతో స్వామివారి ధూపదీప నైవేద్యాలు పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఫ్యాక్టరీ యాజమాన్యానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవని, ఇప్పటికైనా ఫ్యాక్టరీ యాజమాన్యం కలగచేసుకుని స్వామివారి గుడికి అయ్యే ఖర్చును భరించి స్వామివారి దేవస్థానాన్ని తెరిపించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
వల్ల దేవుడి గుడి మూతపడింది.
శ్రీ సిమెంట్ యాజమాన్యం వల్ల దేవుడి గుడి మూతపడింది. దేవుడి గుడి మాకు శ్రీ సిమెంట్ యాజమాన్యం వల్ల ఇక్కడికి వచ్చి దేవుడి గుడి తెరిపించాలి. శ్రీ సిమెంట్ యాజమాన్యం వల్ల కోరేది ఏంటంటే, మాకు నైవేద్యం పెట్టడానికి పూజారులు డబ్బులు లేవు. మేము రైతులు పాట పెట్టుకొని చేసుకోవడానికి బిల్లు పెట్టారు, దువ్వ పాడు కాలువ మొత్తం పూడ్చారు. అందువల్ల మేము ఇవాళ వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం, శ్రీ సిమెంట్ యాజమాన్యానికి. శ్రీ సిమెంట్ యాజమాన్యం మా పూజారి గుడి మొత్తం వచ్చి తెరిపించాలి, తెరిపించాలి, దేవుడి మాన్యం కొనాలి.
హిమాలయాన్ని తాళాలేసి మూతపడ్డది. దానికి పూజారి డబ్బులు లేక పూజారి వెళ్ళిపోయిండు. నైజం పెట్టేవాళ్ళు లేరు,
దీనికి కారణం ఏంటంటే
దాంట్లో డబ్బులు లేవు. దానికి కారణం శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం. వాళ్ళు బీడు పెట్టి దుమ్ము ధూళి పడి ఎవరు కౌలుకు తీసుకోవట్లా, దానివల్ల మూతపడింది గుడి.
అది వాళ్ళు లీజుకి దాన్ని తీసుకొని
ఇప్పుడు మీరు
రెంటచింతల గ్రామంలో సచివాలయం 2 జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెంటచింతల మండలం ఎంపీపీ దాసరి చౌడేశ్వరి పాల్గొని మాట్లాడారు. మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు ప్రజా వైద్యాన్ని ఇంటి వద్ద చేర్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో primary health centre doctor Nara Krishna Reddy, YSRCP senior నాయకులు పేర్ల ముత్తయ్య యాదవ్, ఆశా వర్కర్లు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏం కాదు, నేను చెప్తాను. కానీ ఇది మనం ఈ అట్టలు కూడా ఉన్నాయమ్మా. ఈ అట్టలు ఉన్నాయి వాడినవి, అట్టలు కూడా తీసుకొని పిల్లలు ఉదయం ఏ మందులు ఉన్నాయో అట్టలు తీసుకొని రేపు హాస్పిటల్ రేపు ఉదయాన్నే 10:30 కల్లా రేపే పెడతాం. ఇప్పుడు తనకన్నా ఏమేమి మందులు వాడుతున్నారో అన్ని ఒప్పుకుంటే నువ్వు మీ మందులు కూడా కావాలి అంటే అవి కూడా లేకపోతే రేపు రామ్మా హాస్పిటల్కి, మందులు తీసుకుని అట్టలు తీసుకుని రా.
జాబ్ ఉందిగా. మాకిస్తే మేము కూడా ఇచ్చేవాళ్ళంగా.
అంటారు ఆ టైంకి మాకు ఈ వయసులో జాబ్ ఎందుకురా బాబు, కాళ్ళు ముట్టిపోతున్నాయని చెప్పి అంటారు. మేము ఒకప్పుడు అట్టగా మంచి వయసులో
డాక్టర్ గారు పంపి, డాక్టర్ గారు పట్టుకో పట్టుకో, దాన్ని పట్టుకో పట్టుకో.
మందులు ఇచ్చారా? బాగా చూసారా డాక్టర్ గారు?
కుర్చీలు ఏమైనా పడుతున్నాయా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.